హాయ్ హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ముందుగా అయితే శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇప్పుడైతే నేను మా సిస్టర్ బయలుదేరేసాం బస్సులో వెళ్తున్నాం. ఎందుకంటే పిల్లల్ని మా పిల్లలు ఇద్దరిని, మా సిస్టర్ పిల్లల్ని ఇద్దరిని బండిలో ఎక్కించి పంపించేసామండి. ఎందుకంటే మళ్ళీ మేము కూర్చుంటే వాళ్ళకి ప్లేస్ సరిపోదు, వాళ్ళు కూర్చుంటే మాకు ప్లేస్ సరిపోదు. అందుకనేసి అని మేము బస్సులో ఎక్కాము ఇద్దరము. పిల్లల్ని మా హస్బెండ్తో కూడా పంపించేసి బస్సులో వెళ్ళేటప్పుడు ఒక 4 క్లిప్పులు చూయిద్దామని తీసానండి. ఇదైతే చింతపర్తి సంత. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నారా? చెప్పడం మర్చిపోయాను కదా, రాములవారి గుడికి తేరు లాగుతున్నారండి వాయల్పాడు దగ్గర. వాయల్పాడులో మేముండే చోటు నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో రథోత్సవం జరుగుతుంది. రాముల వారికి ఉత్సవాలు చేస్తారండి ఇక్కడ 9 రోజులు. సో 9 రోజుల్లో ఒక్క రోజైనా నేను తప్పకుండా వచ్చి ప్రతి సంవత్సరం రథోత్సవానికి అయితే తప్పమండి. వచ్చి ఖచ్చితంగా దర్శనం చేసుకొని దేవుడికి టెంకాయ కొట్టుకొని, ఇక్కడ ఉంటాయి కదండి చిన్న చిన్న బొమ్మలు, ఎంత ఎంత పెద్ద వాళ్ళమైనా కూడా ఇక్కడ పెట్టే తిరునాళ్ళలో పెట్టే చిన్న చిన్న బొమ్మలు కానీ, స్నాక్స్ కానీ, తినుబండారాలు కానీ, ఇలా ఫ్లవర్ బొకేసు ఇవన్నీ ఉంటాయి కదండి. చూస్తే చాలా కొంచెం ఆనందం అనిపిస్తుంది. మా అబ్బాయి ఇక్కడ చూస్తున్నాడు, మా అబ్బాయి మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి వీళ్ళు వచ్చేసారు కదా బైక్లో, టాటీస్ వేసుకుంటుంటే చూస్తున్నారు. మా కూతురండి, మా మోక్షిత చిన్నమ్మాయి, మా హస్బెండ్ అండి. ఈరోజైతే చూసారు కదా వీడియోస్లో, వాళ్ళతో పాటు మా హస్బెండ్తో పాటు వచ్చేసారు. రథం దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము వచ్చేంత వరకు వాళ్ళు వెయిట్ చేశారు. బస్సులో కొంచెం లేట్ అవుతుంది కదా, వచ్చేసరికి వాళ్ళు వెయిట్ చేసి మమ్మల్ని తీసుకొని వచ్చారు. చూసారా రథోత్సవం అండి, చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇప్పుడైతే కొద్దిసేపు ఆపారండి, అక్కడ అన్నదానం చేస్తున్నారు. మా రైట్ సైడ్లో అయితే మేము చూసాము. ఫస్ట్ దేవుడికి టెంకాయ కొట్టుకోవాలనే ఉద్దేశంతో అటు ఇటు చూస్తున్నాం. మా అబ్బాయి చూడండి దిక్కులు చూస్తున్నాడు, ఏం చేయాలో అర్థం కాక. సరే వెళ్దామని ఇంకా అటు పక్కకు వెళ్ళి టెంకాయ కొట్టుకోవాలండి. ఇటు పక్క నుంచి వెనక దారి నుంచి వెళ్ళాలి, ముందు నుంచి అయితే అస్సలు గ్యాప్ లేదండి. చాలామంది జనం ఉన్నారు రథాన్ని లాగడానికి రెడీగా, మళ్ళీ ప్లేస్ దొరకదని అందుకనేసి అని ఇప్పుడు వెనక సైడ్ అయితే వెళ్తాము. వెనక సైడ్ వెళ్ళి టెంకాయ కాయి కర్పూరం అంటారు కదా, అవి తీసుకొని దేవుడికి టెంకాయ కొట్టేసుకొని, మా చెల్లెలు కూడా చూస్తుంది ఎటు వెళ్ళాలి ఇంతమంది జనాలు ఉన్నారని. చాలా బాగా జరుగుతుందండి రథోత్సవం అనేది. మీరు ఇక్కడ వాయిల్పాళ్ళు ఎవరన్నా ఉన్నారా, ఈ వీడియో ఎవరన్నా చూస్తున్నారా, ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకైతే తెలుస్తుంది ఎవరెవరు ఉన్నారు, నా వీడియోస్ ఎవరెవరు చూస్తున్నారండి. దగ్గరకు వెళ్ళి దేవుడిని అయితే వీడియో తీసే ప్రయత్నం చేశానండి. చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను, ఇంత మటుకే తీయగలిగానండి. జై శ్రీరామ్ అందరికీ, రాముల వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఒక్క నిమిషం మాత్రమే, ఒక్క నిమిషం కాదండి, ఒక్క సెకండ్ మాత్రం అలా తీయించి వదిలేశారు.
చాలా thanks video తీసి ఇచ్చిన వాళ్ళకి. మీరందరూ కూడా చూడండి దేవుణ్ణి తప్పకుండా. రాముల వారి ఆశీస్సులు అందరూ మీకు అందరికీ ఉంటాయండి. అండ్ మన సబ్స్క్రైబర్లందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. జై శ్రీరామ్ అందరికీ. మేమైతే ఇలా ఎంజాయ్ చేసామండి. ఇలా అంటే షాప్ అయితే క్లోజ్ చేసాం పూర్తిగా. స్టూడెంట్ కూడా రాలేదు ఈరోజు. సో షాప్ ఆఫ్టర్నూన్ వరకు ఉండి ఆఫ్టర్నూన్ నుంచి క్లోజ్ చేసుకొని వచ్చేసామండి ఇలాగ శ్రీరామనవమి కోసము, రథోత్సవం కోసం. తప్పకుండా ఎవ్రీ ఇయర్ అండి, ప్రతి సంవత్సరము మేము వస్తాము ఇక్కడికి రథోత్సవంలో. కానీ రథం లాగేటప్పుడు వీడియో తీసి పెట్టాలనుకున్నాను కానీ అండి, ఆ జనాలలో మనం ఫోన్ ఎత్తుకొని వెళ్ళి రథం లాగడం తీసామంటే మాత్రం ఫోన్ కింద పడిపోయిందంటే రాదండి ఖచ్చితంగా. చూస్తున్నారా ఎలా ఉన్నారో? కొంచెం గ్యాప్ దొరికినా నేను వెళ్ళాలనుకొని ప్రయత్నిస్తున్నాను, కాకపోతే వెళ్ళలేకపోతున్నాను, తోసేస్తున్నారు. అంటే వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదండి రథం లాగాలని. చాలామంది మొక్కు ఉంటారు, మొక్కుబళ్ళు చేసుకుంటారు కదా. కానీ నేనైతే ఖచ్చితంగా రథం లాగే వచ్చాను. నేను ఒక మూల పట్టుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ 3 సార్లు అట్లా లాగి వచ్చేసానండి. ఆ రాములు వారి ఆశీస్సులతో దయతో నేను ఇంతవరకు ఉన్నాను. మా పెళ్ళి జరిగింది కూడా రాముల వారి గుళ్ళో అండి. సపోజ్ రాముల వారి గుళ్ళో ఎవరు చేసుకోరు, కాకపోతే మాకు పెళ్ళి జరిగింది మాత్రం రాముల వారి గుడి కాబట్టి మేము రాముల వారిని ఎక్కువ నమ్ముతాము, ఇష్టపడతాము. మా అబ్బాయి కూడా వెళ్ళి రథం లాగేసి వచ్చాడండి. కానీ ఆ వీడియోలో తీద్దామని చూస్తుంటే కనిపించట్లేదు జనాలలో, సో అందుకని తీయలేదు. వెళ్తున్నాడు రథం లాగడానికి. ఎక్కడా కనిపించలేదండి, కనిపించలేనంత జనము, సెక్యూరిటీ చుట్టూ ఎంతమంది ఉన్నారు చూడండి అసలు. నేను వెళ్ళి లాగాలని ప్రయత్నిస్తున్నా కూడా నా వల్ల కావట్లేదు. మా అబ్బాయి మాత్రం కొంచెం ముందుకెళ్ళి లాగేసి వచ్చేసాడు ధైర్యం చేసి. చాలా కష్టం అండి రథం లాగడము అంటే, చాలామంది జనం ఉంటారు కాబట్టి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఈ రథం లాగే వాళ్ళకు కూడా అండి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మంచినీళ్ళు ఇవ్వడం కానీ, జ్యూస్లు ఇవ్వడం కానీ, బెల్లం పానకము, విసనకర్ర తీసుకొని విసిరే వాళ్ళు, వాళ్ళు అసలు ఎంత గొప్పవారండి. అన్నదానం చేయడం కానీ, కనీసం వాటర్ ప్యాకెట్ కూడా అందించడం కూడా చాలా గొప్ప అండి వాళ్ళకైతే. ఈ ఎండలో ఈ వేడిలో మనిషి మనిషి పక్క పక్కన ఉంటే ఎంత హీట్ ఉంటుందండి. ఆ హీట్ని కూడా తట్టుకొని దేవుడిని నమ్ముకొని దేవుడు మొక్కుబడి చెల్లించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా రాముల వారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయండి. తేరు లాగేసాము, బయలుదేరేసాము. మా పిల్లల్ని చూసారా, ఇలా వచ్చేసారు వాళ్ళు బైక్లో. నేను ఫోటో తీస్తున్న వీడియో తీస్తున్నానని అలా చూపిస్తున్నారు నాకు, ఫోటో తీస్తున్నానేమో అని. వాళ్ళని అలా పంపించి మేము ఇలా బయలుదేరేసాము. ఈవినింగ్ అప్పటికే 5:30 or 6 అవుతుందండి. కాఫీ తాగేసి బయలుదేరేసాము. ఇక్కడ చూడండి రంగుల రాటం, దీన్ని రంగుల రాటం అంటాం మేము. మీరు ఎప్పుడైనా ఎక్కారా? మీలో ఎంతమంది ఎక్కారన్నది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు కూడా చాలా ఇష్టం, కాకపోతే భయం అండి ఎక్కడానికి నాకు. ఈ బొమ్మలు చూసినప్పుడు అంతా అనిపిస్తుందండి, చిన్నప్పుడు వీటి కోసం ఎంత గోల్ చేసి ఉంటాం. నా వీడియోని పూర్తి వరకు చూసినందుకు thank you అండి. బాయ్.